ఏ హాయ్ మోహన్ అన్న,
హాయ్ అన్న.
ఇలా వచ్చారన్నా?
ఏం లేదు, ఒక కారు కొందాం అనుకుంటున్నా.
ఆహా, ఎంత బడ్జెట్లో చూస్తున్నారు?
సో నా బడ్జెట్ వచ్చి three to seven lakh budget.
Okay అన్న, చూపిస్తాం. మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి, ప్రాబ్లం లేదు.
So three to three to seven ల్యాక్లు ఏమేమి ఉన్నాయి?
త్రీ టు సెవెన్ ల్యాక్స్లో మనకి మారుతి ఉంది, బెలీనో ఉంది, మీకు వ్యాగనార్లు ఉన్నాయి, ఐ ట్వంటీలు ఉన్నాయి. ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ చూపిస్తాను, మన బడ్జెట్లో ప్రాబ్లం లేదు.
అవునా, వచ్చి చూద్దామా?
చూద్దామన్న, రండి, బాగా పెట్టండి అన్న.
రైట్. దినేష్ అన్న, ఇంకా సెవెన్ సీటర్ కార్ ఏమున్నాయి?
అన్న సెవెన్ సీటర్ కార్లు ఇప్పుడు మీరు సెవెన్ ల్యాక్స్ అన్నారు కదా, ఇంకా ఇంకా లో బడ్జెట్లో మీకు ఒక వెహికల్ చూపిస్తాను నేను. Ertiga two thousand twelve model V X I petrol variant, eight seater, eight seater comfort drive, engine బాగుంటుంది మీకు, బండి సూపర్ ఉంటుంది.
Ertiga eight seater
ఇది వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ తిరిగింది. Five lakhs thirty five thousand negotiable చెప్తున్నాము. మీకోసం నేను ఫోర్ సెవెంటీకి ఇస్తాను.
ఫోర్ సెవెంటీ
మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళైతే ఫోర్ సిక్స్టీకే ఇస్తా, hundred percent.
super. Twelve model పెట్రోలేనా?
Twelve model petrol.
Okay.
ఇప్పుడు చాలామంది సిటీలో మనకి ఆటోమేటిక్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారన్న. సో వాళ్ళ కోసం అని నువ్వు సెవెన్ ల్యాక్స్ అన్నా కూడా మనకి సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఒక వెహికల్ ఉంది, ఆ వెహికల్ చూపిస్తున్నాను నేను.
సిక్స్ ల్యాక్స్ ఇదేనా?
గ్రాండ్ i ten sports అనేది వచ్చేసి two thousand seventeen model, only drive and thirty eight thousand, complete showroom ట్రాక్లో ఉంది. ఇది సిక్స్ ఎయిటీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు.
Six eighty five సిక్స్ ల్యాక్స్లో Super.
మీకోసం నేను సిక్స్ ల్యాక్స్కి ఇచ్చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ ల్యాక్స్కి ఇచ్చేస్తాను.
Model seventeen model.
Two thousand seventeen model.
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్? ఇది
ఇది న్యూ కార్ వచ్చేసి మీకు nine point five.
Nine point five ఉందా?
ఎస్
రైట్ రైట్. అన్న చెప్పండి, ఇంకేమున్నాయి?
అన్న, ఇప్పుడు టాటాలో మనకి చాలా క్వాలిటీ బాగా వస్తుంది, కార్స్ బిల్డ్ క్వాలిటీ బాగా వస్తున్నాయి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇది టాటా టియాగో.
టియాగో okay.
ఇది మీకైతే నేను ఫోర్ ఎయిటీకే ఇచ్చేస్తాను, four ఎయిటీకే ఇచ్చేస్తాను.
Four eighty super.
Two thousand seventeen model, అరవై మూడు వేలు తిరిగింది బండి.
Model ఇది seventeen model? అవునా?
X Z A top end variant, ఆటోమేటిక్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఆటోమేటిక్లో వస్తుంది.
ఆటోమేటికా?
ఫైవ్ ఫార్టీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు కానీ మీకు ఫోర్ సెవెంటీ ఫోర్ ఎయిటీలో ఇచ్చేస్తాను సార్ నేను.
సూపర్. ఫోర్ సెవెంటీలో వస్తుందా?
ఎస్,
సూపర్, బాగుంది. సో రిపేర్ ఏమన్నా వెహికల్?
రిపేర్ ఏం లేదు సార్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది, మీకు చెక్ చేసుకోవచ్చు షోరూమ్ తీసుకెళ్ళి.
ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దామా? ఇందాక టియాగో చెప్పావు కదా, ఇంటీరియర్ ఏముంటుంది?
అవును, ఇంటీరియర్ మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుందన్న, బ్లూటూత్ కనెక్టివిటీ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. బండి చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సింగిల్ ఓనర్, చాలా బాగా మెయింటైన్ చేస్తారు వెహికల్,
అవునా, సూపర్. ఆటోమేటిక్ అది.
ఆటోమేటిక్.
సో గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ ఇది. సో మనకు చాలా లో ప్రైస్లో వస్తుంది, అరౌండ్ ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే it's a good price అని చెప్పొచ్చు. దినేష్ అన్న, ఇప్పుడు నాకు సేఫ్టీ బాగుండాలి, ఒక మంచి సేఫ్టీ కార్ కావాలంటే ఏం చేద్దాం?
అన్న మీరు సెవెన్ ల్యాక్స్లో ఫైవ్ ఫైవ్ సీటర్ వెహికల్స్ అలా చూస్తున్నారు కదా, మీరు ఒక త్రీ ఫోర్ ఇంకా త్రీ ల్యాక్స్ అలా పెంచుకుంటే మీకు మంచి వెహికల్ ఇస్తాను నేను.
అవునా, Scorpio.
Scorpio two thousand eighteen model, మీకు ఎయిట్ సీటర్ వెహికల్ అనమాట. మీకు చాలా బాగుంటుంది, సేఫ్టీ పరంగా కూడా నెంబర్ వన్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు మీరు.
అవునా,
టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ మీకు టెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తాను నేను.
టెన్ ల్యాక్లో వస్తుందా?
ఎస్,
సూపర్. ఇంకేమైనా ఉంటుందా నెగోషియబుల్?
లేదు sir, eleven twenty five negotiable అది. మీకు నేను ten Lakhs dead and price చెప్పాను అనమాట.
okay. So diesel vehicle.
Diesel vehicle
Right right right. Next ఏమన్నాయి దినేష్ అన్న?
అన్నా.
ఇంకా ఎస్యూవీ సెగ్మెంట్లో ఏమన్నాయి?
అన్న ఎస్యూవీ సెగ్మెంట్లో అంటే నేను మీకోసం స్పెషల్గా మీకోసం, ఎందుకంటే మీరు చాలా వీడియో చేస్తుంటారు కదా, మీకు కొంచెం క్లాస్లో ఉండాలి కాబట్టి వెన్యూ తీసుకొచ్చిన మీకోసము.
ఓకే. అవునా,
వెన్యూ చూడండి, ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ట్వంటీ మోడల్, మీకు ఎస్ ప్లస్, ఇరవై వేలే తిరిగింది బండి.
ఓకే, ప్రైస్
ప్రైస్ వచ్చేసి లెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ చెప్తున్నారు. మీకోసం నేను టెన్ ఫిఫ్టీకి ఇస్తాను.
ten fifty.
Ten fifty. ఇంకోటి ఇంకో ఆఫర్ ఇస్తాను మీకు నేను.
Super
మీ వీడియో చూసి నాకు కాల్ చేసి వెహికల్ తీసుకుంటే ఇంకో టెన్ టు టెన్ థౌసండ్ మీకు డిస్కౌంట్ ఇప్పిస్తాను నేను. హండ్రెడ్ percent customer Discount ఇప్పిస్తాను.
super అన్న, thank you. So petrol అన్న?
హండ్రెడ్ పర్సెంట్ పెట్రోల్ సార్, మీకు జెన్యున్ వెహికల్. మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి మార్కెట్లో, మన ప్రైస్లో ఎక్కడ దొరకవు
సూపర్ అన్న. దినేష్ అన్న, ఇంకా ఆటోమేటిక్లు ఏమన్నాయి?
అన్న. ఆటోమేటిక్లో మనకి ఎస్యూవీ సెగ్మెంట్ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు చాలామంది లేడీస్ ఎక్కువగా ఉంటున్నారు అన్న వెహికల్స్, మాన్యువల్గా ఉంటున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒకటి ఎస్యూవీ సెగ్మెంట్ ఉంది, వెన్యూ.
ఓకే, model air model
వెన్యూ ఆటోమేటిక్ అనమాట. Two thousand twenty model, నలభై వేలే తిరిగింది.
ట్వంటీ మోడలా?
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. S X plus automatic turbo engine.
okay Okay. So ఎంత ఎంతలో వస్తుంది ప్రైస్?
మీకు ఇది వచ్చేసి మనకి లెవెన్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మీకోసం నేను టెన్ ఎయిటీకి ఇచ్చేస్తాను.
Ten eighty. Super. అది కూడా ఆటోమేటిక్ కదా?
అది మీ వీడియో చూసి వస్తే మాత్రం నేను ఇంకా ముప్పై వేలు తగ్గిస్తాను.
ముప్పై వేలు.
హండ్రెడ్ పర్సెంట్ ముప్పై వేలు తగ్గిస్తా, టెన్ ఫిఫ్టీకి ఇస్తా, నోట్ చేసుకోరు. అది కూడా మీకు Only three days offer ఉంది, ఈ జస్ట్ ఈ వీకెండ్ వరకే.
Super super అన్న, super, thank you. Okay okay right.
Hundred percent చూడండి
Next ఏమున్నాయి ఇంకా ప్రీమియం కార్స్ ఏమున్నాయి?
సార్. ప్రీమియం కార్స్ మనకు ఒక టూ థౌసండ్ టెన్ మోడల్ ఒకటి ఉంది sir, diesel automatic, one lakh complete showroom ట్రాక్లో ఉంది.
ఏ కార్ ఇది? బెంజా?
బెంజ్ సార్ ఇది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి customer vehicle sir, direct customer, నేను యూఎస్ వెళ్ళిపోతుండు. మనకి మంచి ఆఫర్లో వస్తుంది వెహికల్ ఇది. ఇది మీకు seven lakhs twenty five thousand dead price sir ఇది.
అవునా? సెవెన్ ల్యాక్స్లో మీకు మెర్సిడెస్ బెంజ్ వస్తుందా?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవును సార్,
అరే అసలు నమ్మలేకపోతున్నా సెవెన్ ల్యాక్స్లో. కాబట్టి టెన్ మోడలా?
two thousand ten model sir.
Okay. So ఎలా ఉంది వెహికల్?
వెహికల్ చాలా అంటే చాలా బాగుంది సార్. మీరు ఒకసారి ఇంటీరియర్ చెక్ చేసుకోవచ్చు.
చెప్పండి, లోపల ఇంటీరియర్ ఏముంటుంది?
ఇంటీరియర్ మీకు మొత్తం టాప్ ఉంటుంది సార్. మీకు టెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి దీంట్లో. మీకు ఇంకొచ్చేసి ఆటో ఆటో కల్ట్ ఏసీ ఉంటుంది, మీకు సిస్టమ్ ఉంటుంది. మొత్తం చాలా అంటే చాలా బాగుంది సార్ వెహికల్, చూడొచ్చు మీరు.
అవునా? దినేష్ అన్న, ఇప్పుడు నాకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో ఇంకేమున్నాయి?
ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో సార్ మన దగ్గర ఒకటి స్కోడా సూపర్బ్ ఉంది, ఆటోమేటిక్ అనమాట. ఇది పెట్రోల్ వేరియంట్. బిల్డ్ క్వాలిటీ పరంగా మనకి number one, five star rating ఉంటుంది వెహికల్, ఆటోమేటిక్ ఇది.
అవునా?
మీకు sun roof, ten air bags అన్నీ వస్తాయి దీంట్లో.
Super.
Eleven model, twelve registration, లక్ష ఐదు వేలు జెన్యున్ తిరిగింది బండి.
so ఎంతలో వస్తుంది ప్రైస్? అవునా?
Four lakhs fifty five thousand negotiable sir.
four lakh five ఉంది.
మనకి ఇది త్రీ ఎయిటీ బడ్జెట్లో ఇస్తారు ఫైనల్గా.
Three eighty. సూపర్, త్రీ ఎయిటీ అంటే
కొత్త బండి వచ్చేసి మీకు నలభై లక్షలు ఉంది ఇప్పుడున్న మార్కెట్లో.
నలభై లక్షలు ఉందా?
కొత్త బండి నలభై లక్షలు ఉంది.
సూపర్, నలభై లక్షల బండి అసలు త్రీ పాయింట్ ఫైవ్లో వస్తుందంటే చాలా గ్రేట్. చాలా నెక్స్ట్ ఏముంది? ఓకే, సో ఇదే మోడల్
అన్న ఇది వచ్చేసి two thousand seventeen Baleno Zeta ఇది.
seventeen
అరవై ఒక వెయ్యి తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది, ఒరిజినల్ పెయింట్లో ఉంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకి సెవెన్ ట్వంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
six fifty. So seventeen మోడలా?
సెవెంటీన్ మోడల్ అన్న.
సో ఎలా ఉంది వెహికల్, బాగుందా?
వెహికల్ చాలా చాలా అంటే చాలా కండిషన్గా ఉంది, షోరూమ్ ట్రాక్లో ఉంది. మీరు వెహికల్ చెక్ చేసుకోవచ్చు మీరు ఎక్కడన్నా.
ఇంకేమున్నాయి ఇంకా ఆ బడ్జెట్లో?
ఆ బడ్జెట్లో అంటే చూడండి అన్న, మనకి I twenties చాలామంది పెట్రోల్లో అడుగుతున్నారు, చాలామంది మనకి పెట్రోల్లో అడుగుతున్నారు. పెట్రోల్ ఆటోమేటిక్ ఇది I twenty. ఇది two thousand thirteen model sports automatic అనమాట. రెండు వేల పదమూడు మోడల్, డెబ్బై రెండు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది వెహికల్. ఇది వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ థర్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు మనకి.
Four thirty.
Four thirty ఆ బడ్జెట్లో ఇస్తారు.
Super. Four lakh thirty అంటే is good price.
Good price sir, చాలా బాగుంది. Seventy thousand complete showroom track ఉంది.
Petrol petrol డీజిలా?
ఇది పెట్రోల్. మనకి మ్యాక్స్ టు మ్యాక్స్ ఆటోమేటిక్స్లో పెట్రోల్ వేరియంట్స్ ఎక్కువ ఉంటాయి.
పెట్రోల్ వెహికల్.
సార్ ఇంకేమున్నాయి?
ఇంకా ఉన్నాయి సార్. ఇప్పుడు మీకు కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక హోండా సిటీ ఉంది. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ మనకి.
ఇదే మోడల్?
ఈ two thousand fifteen model V version, V version petrol variant అనమాట.
Fifteen model, ఓకే.
ఎనభై రెండు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఫైవ్ నైంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ థర్టీ బడ్జెట్లో ఇస్తారు.
Five forty.
Five forty.
Super. Model ఏదైనా?
Two thousand sixteen model
Sixteen మోడలా? దినేష్ అన్న, ఇప్పుడు నాకు బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ బాగుండాలి, అలాంటి కార్స్ ఏమన్నాయి మనకు త్రీ టు సెవెన్ ల్యాక్స్?
అన్న. ఉన్నాయన్న మనకి వోక్స్ వ్యాగన్లో వెంటోలు ఉన్నాయి, పోలోస్ ఉన్నాయి, మనకి ఫోర్డ్ ఆస్పైర్స్ కూడా ఉన్నాయి.
ఇదేంటి వోల్స్ వ్యాగనా?
అది అయిపోయింది మనకి బండి, ఈరోజే కస్టమర్ బుక్ చేసుకున్నారు.
ఓకే.
సో ఇంకో వెహికల్ తెప్పించాము, కస్టమర్ వస్తున్నారంటే two thousand thirteen model Highline రెండు వేల పదమూడు మీకు వచ్చేసి లక్ష ఐదు వేలు జెన్యున్ తిరిగింది, hundred percent showroom track vehicle. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు మనకి. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
Four lakh eighty thousand.
Build పరంగా అయితే నెంబర్ వన్ ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది
Build quality బాగుంటుందా? సో వోల్స్ వ్యాగన్ అంటేనే బిల్డ్ క్వాలిటీ కదా.
అంతే.
రైట్. సో డీజిలే పెట్రోల్ ఇది?
ఇది అది మీకు డీజిల్ వేరియంట్ అది.
Diesel. Okay, next model.
ఇది మీకు పెట్రోల్ ఆటోమేటిక్, చాలామంది సారీ సారీ పెట్రోల్ మాన్యువల్ ఇది. ఇది వచ్చేసి మనకి Verna S X petrol two thousand eleven model twelve registration, అరవై రెండు వేలు తిరిగింది. ఇది పెట్రోల్ వేరియంట్, మనకి సింగిల్ ఓనర్ అనమాట. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారు వెహికల్. ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, కానీ ఫోర్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
Four lakh seventy.
అవును, ట్వెల్వ్ మోడల్, మంచి ప్రైస్.
సో ట్వెల్వ్ మోడలా? సూపర్, మంచి ప్రైస్. ఓకే, ఇంకా సేఫ్టీ పరంగా ఇంకేమున్నాయి?
ఇది మీకు సేఫ్టీ పరంగా ఇంకో వెహికల్ అని చెప్పాను కదా, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్.
ఏ మోడల్ ఇది?
ఇది వచ్చేసి two thousand seventeen model petrol variant, fifty six thousand complete showroom ట్రాక్లో ఉంది.
Ford అది?
ఫోర్డ్ ఫోర్డ్ ఆస్పైర్ ఇది.
ఓకే. సో సెవెంటీన్ మోడల్ కదా? Seventeen model two five lakh thirty five thousand ఉంది కదా.
అవును, ఇది మీకు ఫైనల్ టు ఫైనల్ చెప్తున్నాను సార్, ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్లో ఇస్తారు.
సో ఎంతలో వస్తుంది ప్రైస్? Four lakh sixty. So good price bro, four lakh sixty.
Seventeen model petrol variant, fifty six thousand showroom track, Ford Aspire ఇది పెట్రోల్.
ఓకే, పెట్రోలే కదా? సూపర్, బాగుంది. పెద్దగా యూజ్ చేసినట్లు లేదు కదా?
పెద్ద యూజ్ చేయలేదు వెహికల్.
ఓకే.
బిల్డ్ క్వాలిటీ పరంగా అన్నారు కాబట్టి ఇది కూడా మీకు బిల్డ్ క్వాలిటీగా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది బండి, చాలా సేఫ్టీ పరంగా five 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 star rating ఉంటుంది దీనికి.
సేఫ్టీ సేఫ్టీ పరంగా బాగుంటుందా? అవునా, సూపర్. ఇంకేమున్నాయి నెక్స్ట్?
సార్ ఇంకో వెంటో సార్ మనకి, ఇది కూడా వెంటోనే, fifteen model sixteen registration Highline, మీకు నైంటీ సెవెన్ థౌసండ్ తిరిగింది బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది.
ఇది ఇదేంటి ఇదేంటి?
నైట్ బ్లూ అంటారు దీన్ని, చాలామంది దీన్ని నైట్లో చూస్తే బ్లూ బ్లాక్ కలర్ అయిపోతుంది. సో అది ఫైవ్ నైంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, డీజిల్ వేరియంట్.
ఫైవ్ నైంటీ. ఎంతలో వస్తుంది ఇంకా?
ఇది వచ్చేసి మనకు చూడండి సార్, ఇది ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
So five lakh twenty thousand.
అవును,
సో బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది కదా?
బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది సార్, నెంబర్ వన్ సేఫ్టీ పరంగా.
సేఫ్టీ పరంగా సూపర్. డీజిల్ కదా?
డీజిల్ అని ఇప్పుడు చాలామంది మనకి ఎస్యూవీ సెగ్మెంట్లో కూడా లో బడ్జెట్లో అంటే టెన్ లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఎక్సెల్ సిక్స్ చూస్తున్నారు ఆటోమేటిక్.
రైట్, నెక్స్ట్ ఏముంది చెప్పనన్నా?
సో వాళ్ళ కోసం అని చెప్పి ఆటోమేటిక్ తీసుకొచ్చినా. Two thousand twenty one model, only driven seventeen thousand, only పదిహేడు వేలే తిరిగింది, జీటా ఆటోమేటిక్.
Seventeen thousand ప్రైజేనా?
ఇది వచ్చేసి మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్ చెప్తున్నారన్న, మార్కెట్లో. మనం మీకు థర్టీన్ ల్యాక్స్కి ఇస్తాం.
థర్టీన్ ల్యాక్స్లో super
మీ వీడియో చూసి వస్తే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ట్వెల్వ్ సెవెంటీకే ఇస్తాను, నోట్ చేసుకొని. అది ఈ weekend వరకే.
super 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 right, twenty one model,
Twenty one model, only driven seventeen thousand.
Okay, ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
New car ఇది సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఉందన్న మనకి.
సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఉందా? ఓకే ఓకే రైట్. ఇంకా ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందన్న మన దగ్గర. మీకు బ్యాంక్ లోన్, మీ ప్రొఫైల్ అనేది బాగుంటే మీకు బ్యాంక్ లోన్కి నైంటీ పర్సెంట్ వస్తుంది ప్రొఫైల్లో.
నైంటీ పర్సెంట్. ఇంకా డౌన్ పేమెంట్ ఎంత ఉంటుంది?
మీ ప్రొ డౌన్ పేమెంట్ అప్పుడు మీకు ఎంత అన్న లక్ష లక్షన్నర కట్టుకుంటే బండి ఇచ్చేస్తాం మేము.
అవునా, సూపర్.
అదే మీకు ప్రైవేట్ అనుకోండి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇస్తారు వాళ్ళు. అంటే మీ డౌన్ పేమెంట్ వచ్చేసి ఫార్టీ టు ఫోర్ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్, త్రీ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది అన్నమాట.
చూశారు కదండి, మన ఐ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ ఒక టూ హండ్రెడ్ కార్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.